ఢిల్లీ పోలీస్లో 7565 Constable పోస్టులకు నోటిఫికేషన్, దరఖాస్తు చేసుకోండి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ SSC ద్వారా ఢిల్లీ పోలీస్ విభాగంలో కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలయింది. ఎస్ఎస్సి మొత్తం 7565 కానిస్టేబుల్ ఉద్యోగాల నియామకాలకు దేశవ్యాప్తంగా ఉన్న పురుషులు, మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. ఈ పోస్టులకు అర్హత సాధించిన అభ్యర్థులకు పే లెవెల్ ప్రకారం నెలకు 21,700 నుంచి 60,100 వరకు వేతన శ్రేణి లభిస్తుంది. ముఖ్యమైన అర్హతలు, పోస్టుల వివరాలు. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు 21-10-2025 నాటికి తప్పనిసరిగా గుర్తింపు పొందిన బోర్డు నుంచి ఇంటర్మీడియట్, 10+2 సీనియర్ సెకండరీ ఉత్తీర్ణులై ఉండాలి. ఢిల్లీ పోలీస్ సిబ్బంది కుమారులు, కుమార్తెలు, బ్యాండ్స్మెన్, బగ్లర్స్, మౌంటెడ్ కానిస్టేబుల్స్ వంటివారికి అర్హతలో సడలింపు ఉంటుంది. పురుష అభ్యర్థులు పీఈ ఎంటీ తేదీ నాటికి తప్పనిసరిగా ఎల్ఎంవి మోటార్సైకిల్ లేదా కారు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. అభ్యర్థుల వయసు 1-7-2025 నాటికి 18 నుంచి 25 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు గరిష్ట వయోపరిమితిలో సడలింపు లభిస్తుంది. రాష్ట్రీయ రక్షా విశ్వవిద్యాలయంలో డిగ్రీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా సర్టిఫికెట్ కలిగి ఉన్నవారు ఆ కోర్సుల్లో చూపిన ప్రతిభ ఆధారంగా 2% నుంచి 5% మార్కుల వేటేజీని పొందవచ్చు. మొత్తం 7565 పోస్టులలో కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ పురుషులు 1408, కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ మహిళలు 2400, కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ పురుషులు ఎక్స్ సర్వీస్మెన్ ఇతరులు 285, Constable executive ex servicemen commandos 376 పోస్టులు ఉన్నాయి. ఎంపిక పరీక్ష విధానం. అభ్యర్థులను కంప్యూటర్ ఆధారిత పరీక్ష CBE, physical endurance measurement test PEMT మరియు మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. సిబిఈలో ప్రతిభ చూపిన వారికి మాత్రమే తదుపరి దశలో పీఈఎంటీ నిర్వహిస్తారు. పీఈఎంటీ అనేది అర్హతా పరీక్ష, క్వాలిఫయింగ్ మాత్రమే. సిబిఈ పరీక్ష 100 ప్రశ్నలు 100 మార్కులకు 90 నిమిషాల వ్యవధిలో నిర్వహిస్తారు. ఇందులో మల్టిపుల్ చాయిస్, ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఉంటాయి. జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ 50 ప్రశ్నలు 50 మార్కులకు, రీజనింగ్ 25 ప్రశ్నలు 25 మార్కులకు, న్యూమరికల్ ఎబిలిటీ 15 ప్రశ్నలు 15 మార్కులకు, Computer fundamentals, MS Excel, MS Word, internet 10 ప్రశ్నలు 10 మార్కులకు ఉంటాయి.
ప్రశ్నాపత్రం ఇంగ్లీష్, హిందీలో ఉంటుంది. ఈ పరీక్షలో నెగటివ్ మార్కింగ్ నిబంధన ఉంది. ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్కులు కోత విధిస్తారు. పీఈఎంటీలో అర్హత సాధించిన అభ్యర్థులకు సిబిఈలో పొందిన స్కోర్ ఆధారంగా మెరిట్ లిస్టు రూపొందించి వైద్య పరీక్షలకు పిలుస్తారు. ప్రిపరేషన్ ముఖ్యమైన తేదీలు. జనరల్ నాలెడ్జ్ కోసం జాతీయంగా, అంతర్జాతీయంగా జరుగుతున్న తాజా పరిణామాలు, చరిత్ర, సంస్కృతి, భారత రాజ్యాంగం వంటి అంశాలపై దృష్టి పెట్టాలి. స్కూలు స్థాయి సైన్స్, సోషల్ పాఠ్యపుస్తకాలు చదవాలి. రీజనింగ్ విభాగంలో ఎనాలజీస్, సిమిలారిటీస్, రిలేషన్షిప్ కాన్సెప్ట్స్ వంటి అంశాలపై గత ప్రశ్నలను, మోడల్ పేపర్లను ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. న్యూమరికల్ ఎబిలిటీలో రాణించడానికి 10వ తరగతి స్థాయి వరకు గణితంపై పట్టు సాధించి fundamental arithmetical operations, percentages, time and distance వంటి అంశాలను అధ్యయనం చేయాలి. కంప్యూటర్ ఫండమెంటల్స్ కోసం ఎంఎస్ ఆఫీస్ వాడకం, ఇంటర్నెట్ బేసిక్స్ వంటి అంశాలపై అవగాహన పెంచుకోవాలి. దరఖాస్తు ఫీజు రూ. 100 కాగా ఎస్సీ, ఎస్టీ, ఎక్స్ సర్వీస్మెన్, మహిళలు, దివ్యాంగులు అభ్యర్థులకు ఎలాంటి ఫీజు లేదు. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ 21-10-2025. దరఖాస్తు ఫీజు చెల్లించడానికి చివరి తేదీ 22-10-2025. కంప్యూటర్ ఆధారిత రాత పరీక్ష డిసెంబర్ 2025, జనవరి 2026లో ఉంటుంది. పూర్తి వివరాల కోసం www.ssc.gov.in వెబ్సైట్ను సందర్శించవచ్చు.